నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. 2025 ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు మన ప్రేక్షకులకు. నమస్తే. అయితే ఈ 2025 కొత్త సంవత్సరం వచ్చేసింది అనగానే ప్రతి ఒక్కళ్ళలోనూ కొత్త కొత్త ఆశలతో పాటు కొత్త కొత్త కోరికలు, కొత్త కొత్త కలలు కూడా, అంటే పాత కలలను సాకారం చేసుకోవడానికి కొత్తగా ఈ సంవత్సరం కొన్ని కొన్ని డ్రీమ్స్, కొన్ని కొన్ని మోటోస్, అంటే కొన్ని కొన్ని గోల్స్ కొంతమంది పెట్టుకుంటూ ఉంటారు. అయితే వాటికి మన గ్రహాలు, మన జాతకంలో ఉండే ఆ ఫలితాలు కూడా అనుగ్రహిస్తే కనుక విశేషమైన ఫలితం చెప్పొచ్చు. కానీ ఓవరాల్గా చూసినట్టయితే కనుక గత సంవత్సరం కన్నా ఈ సంవత్సరంలో ప్రతి ఒక్క గ్రహము, అంటే మనకి నవగ్రహాలు కూడా వాళ్ళ వాళ్ళ యథాశక్తి వాళ్ళు ఏమేమి చెయ్యగలరు, ఎవరెవరికి ఎలాంటి కోరికలు తీర్చగలరు అనే అంశంతో ఈ గ్రహాలన్నీ కూడా మేషం నుంచి ద్వాదశ రాశుల వరకు ఏదో ఒకటి మంచి మంచి శుభవార్తలు తీసుకురావడము, వాళ్ళ యొక్క బాధల్ని పోగొట్టడము, వాళ్ళకి సంతోషాన్ని ఇవ్వడము, కొంతమందికి సొంత ఇల్లు కలలు నెరవేర్చడానికి శని భగవానుడు తీవ్రమైన సంకల్పంతో వచ్చేసి 12 రాసుల వారికి ఆ సొంత ఇల్లుతో పాటు ఆ వాహనాలు, వస్త్రాలు, ఇంకా ఒకటేంటి లాటరీలు, ధనప్రాప్తులు, ఇలాంటివన్నీ శని భగవానుడు మిగతా అన్ని రాసుల వాళ్ళకి సమకూర్చాడు. అయితే దానిలో మేమేమీ తక్కువ కాదు, మేం కూడా మిగతా రాశుల వాళ్ళకి, మేం కూడా అన్ని రాశుల వాళ్ళకి, ప్రజలందరికీ కూడా మంచి చేద్దామని వచ్చేస్తున్నారు రాహు కేతు అన్నమాట. అయితే ఈ 2025లో రాహు కేతువులు ఒక ప్రతిజ్ఞ చేశాయి. ఏంటి తెలుసా? మేము ఈ కోటీశ్వర్లని చెయ్యకుండా అసలు వదిలిపెట్టేదే లేదు 2025లో అని ప్రతిజ్ఞ తీసుకొని ఈ 12 రాశులకు కోటీశ్వరులను చేద్దాము అన్న సంకల్పంతో వచ్చారనమాట. అయితే వేద జ్యోతిష్య ప్రకారము రాహు కేతులకు ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. వాళ్ళని ఏమంటామంటే ఛాయాగ్రహాలని, పీడగ్రహాలని, కీడు గ్రహాలని మనకి ఒక నానుడి ఉందన్నమాట. కానీ అవి కూడా చాలా మంచి చేస్తాయన్నమాట. ఆ గ్రహ అధిదేవతలు కూడా ప్రజలకు మంచి చేస్తాయి. ఏదైనా కానీ మన యొక్క కర్మ బట్టే ఏ గ్రహమైనా ఉంటుందన్నమాట. అయితే ఈ నీడ గ్రహాలు లేదా అంటే కీడు గ్రహాలు అయిన ఈ రాహు కేతువులు ఆనందానికి కూడా ప్రతీకని చెప్పొచ్చు. మనం అనుకుంటాం రాహు కేతువులను తిట్టుకుంటారు, కానీ కేతువు ఆధ్యాత్మికతను ప్రసాదిస్తాడు, రాహువు సంపదను కూడా ప్రసాదిస్తాడనమాట. ఆనందంతో పాటు సంపదను కూడా ఇస్తారు. ఈ వీళ్ళిద్దరూ కలయిక అపూర్వం, అమోఘం అన్నమాట. అయితే ఈ 2025లో మే 18వ తారీఖు నుంచి రాహువు మీన కుంభ రాసుల్లోకి వెడుతున్నాడు అనమాట. అయితే ఈ రాహువు మీన కుంభాల్లోకి వెడుతుంటే కేతువు సింహరాశిలోకి ప్రవేశించాడు. ఇదే సమయంలో కేతువు కన్యరాశి నుంచి సింహరాశిలోకి సంచారం చేస్తున్నాడు. అయితే ఒక కేతువు సింహరాశిలోకి సంచారం చేయడం వల్ల ఈ యొక్క ప్రభావము మొత్తం అన్ని గ్రహాల మీద, అంటే అన్ని రాసుల మీద కూడా ఈ ప్రభావాన్ని చూపిస్తుంది. ఈ కేతు సంచారము 12 రాసుల మీద విశేషమైన ప్రభావాన్ని చూపిస్తుంది. అయితే కేతు సంచారం వల్ల కొన్ని కొన్ని రాసులకు ఆర్థిక ప్రయోజనాలతో పాటు ఆకస్మిక ధనప్రాప్తితో పాటు వస్తు వాహనాలు, తర్వాత బంగారాలు, సొంత ఇల్లు, ఇలా ఒకటేమిటి ప్రజలు ఇన్నాళ్ళు పడ్డ కష్టాలన్నీ తీరిపోయి ఆనందంతో ఉండే అవకాశాన్ని మనకి రాహు కేతువులు ఈ సంవత్సరంలో ఇవ్వబోతున్నారనమాట. అయితే ఆ అదృష్టాన్ని అందుకునే రాసులు ఎవరు అంటే ప్రప్రథమంగా మనం మొదటి నుంచి చూసుకున్నట్టయితే కనుక మేషరాశి వారు. ఈ మేషరాశిలో కేతువు 5వ స్థానంలో సంచరిస్తున్నాడు అనమాట. ఎప్పుడైతే ఈ 5వ స్థానంలో సంచరించాడో ఆర్థిక ప్రయోజనాలను వర్షంగా కురిపిస్తాడు. ఇంకా విశేషమైన ఆర్థిక లాభము, ఆర్థిక ధనము, ఆర్థిక సంబంధించినటువంటి లావాదేవీలు వ్యాపారస్తులకు కానీ, వాణిజ్యవేత్తలకు కానీ, ఉద్యోగస్తులకు కానీ, ఇలా ఒకళ్ళకేమిటి ఈ రాశిలో ఉండే అన్ని నక్షత్రాల వాళ్ళకి, అన్ని రంగాల వాళ్ళకి కూడా ధనంతో ముడిపడి ఉన్న ప్రతి ఒక్క రంగంలో ఉన్న వాళ్ళకి ఈ కేతువు మేషరాశిలో 5వ స్థానంలో సంచరించడం వల్ల వ్యవసాయదారులకి, వాణిజ్యవేత్తలకి, వ్యాపారస్తులకు, పారిశ్రామికవేత్తలకు, సినీ టీవీ కళాకారులకు, అన్ని రంగాల్లో ఉన్న వాళ్లకు విశేషమైన ధనప్రాప్తిని కలగజేస్తున్నాడు. అయితే దీనితో పాటుగా ధనం ఒక్కటే సరిపోతుందా? కుటుంబం కూడా బాగుండాలి కదా. అందుకని ఇందాక చెప్పినట్టు రాహు ఏం చేస్తున్నాడు? ఆనందాన్ని తెస్తున్నాడు. రాహు ఆనందాన్ని ఇస్తున్నాడు, కేతువు ధనాన్ని, సౌఖ్యాన్ని, లాభాన్ని ఇస్తున్నాడు అనమాట. అయితే కుటుంబ పరంగా చూసుకున్నా కానీ ఈ మేషరాశి వారికి మంచి శుభ సమయము, అన్యోన్యమైన వాతావరణము, అనారోగ్య సమస్యలు తీరిపోవడము, ఇలా ఒకటేమిటి చాలా ఆనందంతో వీళ్ళు ఈ సంవత్సరాన్ని చాలా సరదాగా గడుపుకుంటారనమాట. ఇది మేషరాశి వారికి రాహు కేతువులు కుటుంబ పరంగాను ధనపరంగాను ఇస్తున్న వరాల జల్లు. తదుపరి రాశి ధనస్సు రాశి. ఈ రాశిలో కేతు యొక్క సంచారం వల్ల మునుపే ఈ రాశికి అధిపతి కేతు, దానితో పాటు బంపర్ ఆఫర్ లాగా వీరికి సొంత ఇంటి కల నెరవేరడంతో పాటు అధిక శుభవార్తలు కలిగించడంతో పాటు ఉద్యోగస్తులకు ప్యాకేజీలు పెరగడము, వారి అనుకున్న డ్రీమ్ జాబ్స్ని పొందడము, నిరుద్యోగులకు మంచి జాబ్స్ రావడము, వ్యాపారస్తులకు విశేషమైన లాభాలు రావడము, విదేశాలు వెళ్ళి అక్కడ వారి యొక్క వ్యాపార విస్తరణ చేసుకోవడానికి కూడా కేతు మార్గం చూపిస్తున్నాడు. వాణిజ్య రంగంలో ఉన్న వాళ్ళకి, తరువాత రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి కూడా విశేషమైన పేరు ప్రఖ్యాతలు రావడము, ఈ పారిశ్రామిక రంగంలో ఉన్న వారికి వారి యొక్క పేరు ప్రతిష్టలు పెరగడంతో పాటు వారి యొక్క టర్నోవర్ కూడా పెరిగే అవకాశం కనపడుతోంది. రాజకీయ పరంగా చూసినట్టయితే ఇందులో ఉండే స్త్రీలు కానీ పురుషులకు కానీ ప్రజలలో గౌరవ మర్యాదలతో పాటు అధిష్టానంలో కూడా మీ యొక్క మంచితనాన్ని గుర్తించి మంచి ప్రమోషన్స్తో, అంటే మంచి పదవులతో, మీరు ఊహించని పదవులతో మిమ్మల్ని గౌరవించే అవకాశం గోచరిస్తోంది. సమస్యలు పరిష్కారం కాని మొండి సమస్యలు ఏవైనా ఈ రాశిలో వారికి ఉన్నట్టయితే కనుక అవి సులువుగా దూది పింజల్లాగా తీరిపోయే అవకాశము ఆ కేతు మహాగ్రహము మనకి అందిస్తోంది. అయితే శుభవార్తలు వినే అవకాశంతో పాటు విదేశాలు వెళ్ళాలన్నా చిన్ని కోరిక కావచ్చు, పెద్ద కోరిక కావచ్చు, అది ఈ రాశిలో ఉండేవారికి రాహుకేతువుల యొక్క అనుగ్రహంతో తీరబోతోంది. అయితే మరొక విషయం ఏంటంటే వాహనాలు కొనుక్కోవాలని చాలా మందికి పెద్ద కార్లు కొనుక్కోవాలి, లేదా అంటే వాళ్ళ డ్రీమ్ కార్స్ ఏవో ఉంటాయి కదా, ఆ వాహనాలు కొనుక్కోవాలి అని ఇన్నాళ్ల మీ డ్రీము తీరే అవకాశం రాహు కేతువులు మీకు ఇస్తున్నారు. దానితో పాటుగా ఈ సమయంలో ఈ రాశి వారికి శుభవార్తల పంటే ఎక్కడి నుంచి చూడండి, ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా శుభవార్తల మీద శుభవార్తలు వినడము, స్థిర చరాస్తులను కొనుక్కోవడము, పట్టిందల్లా బంగారము అన్నట్టుగా వీరికి ఆ రాహుకేతుల యొక్క అనుగ్రహంతో వీరు మరింత మంచి పదవిని పొందడం కానీ, మంచి పురోగతిని సాధించడం కానీ, ఆరోగ్యపరంగా కావచ్చు, కుటుంబ పరంగా కావచ్చు, సంఘంలో కూడా మీ పేరు ప్రఖ్యాతలు మరింత పెరిగే అవకాశం ఉంది. గతంలో ఏవైనా కోర్టు పనులు చిక్కుకోవడం కానీ, లేదా అంటే కోర్టు తగాదాల్లో మీరు ఇరుక్కుపోవడం కానీ, అపనిందలు పడడం కానీ, కుటుంబ పరంగా కావచ్చు, మీరు పనిచేసే రంగంలో కావచ్చు, అవన్నీ తొలగిపోయి మీ పేరు మరింత చక్కగా అందరిలోనూ వినపడేటట్టుగా చాలా చక్కని శుభ సమయము మనకి కేతు అందిస్తున్నాడు. రాహు కేతు ఇద్దరూ కూడా మీకు మంచిని చేకూరుస్తున్నారు. దానికి ప్రత్యామ్నాయంగా మనం వారికి కృతజ్ఞత తెలుపుకోవాలి కదా. అది ఏంటి అంటే ఆ నవగ్రహ ఆలయ సందర్శనం చేసుకొని ఈ రాహు కేతువులకి ప్రత్యేక పూజలు, మామూలు పూజల కన్నా ప్రత్యేకమైన హోమాలు, జపాలు, దానాలు ఇచ్చుకొని వారి యొక్క మరింత శుభదృష్టి మన మీద పడేలాగా మనం కృషి చేస్తూ వారి యొక్క శుభదృష్టిని మరింత పొందుతూ శుభ ఫలితాలను పొందాలని, వారి యొక్క దృష్టి ఎల్లప్పుడూ ఈ రాశి వారి మీద, ఈ రాశి వారే కాదు ప్రతి ఒక్క మనిషి మీద ఉండాలని, అందులో మీకు కూడా దక్కాలి అని కోరుకుంటుందాం, కోరదాము. ఆ ప్రకారంగా పరిహారాలు చేసుకుందాం. నమస్తే.